హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా మోక్షితని. చూసారా ఫ్రెండ్స్, మా వీధిలో వినాయకుడిని పెట్టారు. ఈ రోజుకి ఫైవ్ డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. నిమజ్జనం కోసం మార్నింగ్ మార్నింగ్ ప్రస మార్నింగ్ దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఈవినింగ్ కూడా దండం పెట్టుకుని ప్రసాదాలు వండారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, పెద్ద వినాయకుని తీయడానికి ముందు చిన్న వినాయకుల మధ్య పెట్టారు. వినాయకుడిని టాటా ఏసీలోకి ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఎక్కించాక తర్వాత మా దగ్గర ఉన్న చిన్న దేవుళ్ళని చిన్న గణపయ్యల్ని అక్కడ పెడతారు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలందరూ మీ అందరం ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరం పెట్టుకున్నాము చిన్న చిన్న వినాయక స్వామిల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మా దగ్గర ఉన్న వినాయకులు తీసేసి పెద్ద దేవుడి దగ్గర పెట్టేశారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బండి కదులుతుంది ఫ్రెండ్స్, ముందుకెళ్ళింది. అన్నయ్య, నేను, అక్క అందరమీ ఉన్నాము. చిన్నపిల్లలందరమీ, చిన్నారులందరమీ కలిపి గణపయ్యని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వినాయకుడి నిమజ్జనం కోసం ఊరేగింపు జరుగుతుంది ఫ్రెండ్స్. ఊరేగింపు అవుతుంది. నేనైతే వెనక దేవుడి ముందు కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే లడ్డు పాట పాడేశారు. చూడండి ఫ్రెండ్స్, లడ్డు పాట అయిపోయింది. ఇప్పుడు దేవుడిని అయితే తీసుకెళ్తున్నారు ఊరేగింపుకి. తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వినాయక దగ్గర కోలాటం వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము భోజనానికి వెళ్ళాం ఫ్రెండ్స్. వినాయక స్వామి భోజనాలు పెడుతున్నారని వచ్చాము, భోజనం చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు భోజనం అంతా అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద వినాయకుని పెట్టారు ఇక్కడ. ఇప్పుడైతే మా వీధిలో పెట్టిన వినాయక స్వామిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఆటోలో ఉన్నారు కదా, దగ్గరికి వస్తాం ఫ్రెండ్స్. అప్పటికే చాలా వినాయకులు ఇక్కడ నిమజ్జనం చేశారు ఫ్రెండ్స్. చూడండి, దీపాలు అవి ఉన్నాయి. ఇప్పుడు వినాయక స్వామి మొత్తం అన్ని తీస్తాము, చిన్న వినాయకులు. ఇప్పుడు వినాయక స్వామికి కిందన పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చి తర్వాత నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వినాయక స్వామికి హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. హారతి ఇచ్చేసాక తర్వాత దేవుడిని నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. హారతి ఇస్తున్నారు. చిన్నపిల్లలు అందరమే వచ్చాం ఫ్రెండ్స్ నిమజ్జనం చేయడానికి. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది ఫ్రెండ్స్. వాటర్ వస్తుంది, జీవీఎంసీ వాటర్. మంచి వాటర్లోనే దేవుణ్ణి వేసాను ఫ్రెండ్స్, నిమజ్జనం చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దేవుణ్ణి ఎత్తుతున్నారు ఫ్రెండ్స్. గణపతి బప్ప మోరియా అనుకుని వినాయక స్వామిని నీటిలో నిమజ్జనం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. క్లారిటీ చూడండి, ఇప్పుడైతే వాటర్లో వేసేసారు. దేవుణ్ణి అలాగా కిందకి వెళ్తారు చూడండి ఫ్రెండ్స్. అదిగో దేవుణ్ణి వాటర్లో వేసేసారు.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అని అందరూ అరుస్తున్నాము. నిమజ్జనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము అందరం ఇలా ఫొటోస్ దిగాము. ఇంకా వినాయక స్వామికి బాయ్ బాయ్ చెప్పేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.